జగన్మోహన్ రెడ్డిని కానీ ఇక్కడ ఉన్న వైసీపీ నాయకుల్ని.
Tirupati జిల్లా Nagari నియోజకవర్గం వడమాలపేట మండలంలో ఎంపీపీ వైఎస్ Vijayalakshmiపై పెట్టిన అవిశ్వాస నిర్మాణం విరిగిపోయింది. రాజకీయ సమీకరణల నడుమ మాజీ మంత్రి రోజా ఎంపీపీ పదవిని తన వర్గానికి చెందిన పుష్పలతకు ఇవ్వాలని ప్రయత్నించగా, ఆ యత్నం విఫలమైంది. కేవలం ఇద్దరు సభ్యులు మాత్రమే హాజరు కావడంతో, కోరం లేకపోవడంతో జిల్లా ఆర్డీఓ అవిశ్వాస తీర్మానం విఫలమని ప్రకటించారు. ఎంపీపీ Vijayalakshmi విజయం సాధించగా, ఆమె అనుచరులు టపాసులు పేల్చి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా Vijayalakshmi తనకు మద్దతు ఇచ్చిన వారందరికీ కృతజ్ఞతలు తెలిపారు.
అప్పుడే 16లో దాన్ని అప్పుడున్నటువంటి బోర్డు చైర్మన్ చదలవాడ కృష్ణమూర్తి దాన్ని భూమి పూజ చేశారు. ఆయన టైం అయిపోయింది, మళ్ళీ గవర్నమెంట్ మారింది, నేను కట్టించాను అంటుంది. ఈ మాదిరి అబద్ధాలు చెప్పి జనాలను మోసం చేయాలనుకుంది. 24 జనాలు ఖచ్చితంగా తగిన బుద్ధి చెప్పారు. ఎప్పుడూ రాదు ఈ కాన్స్టిట్యూషన్లో 45,000 పేజీల ఓట్లతో గెలిపించారు. ఇంకా బుద్ధి తెచ్చుకోవాలా? బుద్ధి తెచ్చుకోలేదు. రెండోది, నేనేదో అభివృద్ధి చేయాలి, ఏం చేసింది? నేనుండా 14 నుంచి నేనే ఉండా, స్టిల్ ఈ రోజు కూడా ఎన్ని సిమెంట్ రోడ్లు వేసింది. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చినాక మా మండలంలోనే ఇంచుమించు 4 కోట్ల రూపాయలకి సిమెంట్ రోడ్లు శాంక్షన్ చేశారు. దాంట్లో 2 కోట్ల రూపాయలకి సిమెంట్ రోడ్లు వేయడం జరిగింది. అదేవిధంగా తుడాలో ఉన్నప్పుడు తుడా మా ఇక్కడ అంజారం కాలంలో తుడా వాళ్ళకి 33 ఎకరాలు 40 ఎకరాలు ఇచ్చింది. మేము అడ్డుకున్నాం. అడ్డుకుంటే ఒక పార్క్ ఇచ్చాడు భాస్కర్ రెడ్డి. ఇప్పుడు బోర్లు కానీ డ్రైన్స్ కానీ 45 లక్షలు ఈ షార్ట్ పీరియడ్లో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సీసీ రోడ్లు, అదేవిధంగా జిల్లా పరిషత్ నుంచి 1 రూపాయలు నేనున్నాను. కాకపోతే మా మండలానికి సుమారు 1.65 లక్షల రూపాయలు, 1,60,00,000 రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. ఇవన్నీ ఎవరి వల్ల జరుగుతున్నాయి? ఎమ్మెల్యే సౌమ్యుడు, మంచి వ్యక్తి, మన మండలము మన ప్రాంతం అభివృద్ధి కావాలని దృక్పథంతో ఉన్నాడు కాబట్టి ఇవన్నీ జరుగుతున్నాయి. ఆ మాదిరిగా కమిషన్.